తొండమనాడులోని అంగన్వాడీ స్కూల్లో పోషకాహార ప్రయోజనాలపై అవగాహన కల్పించారు. శ్రీకాళహస్తిలోని తొండమనాడు గ్రామంలో పోషణ్ మాసోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తొండమనాడు అంగన్వాడీ సూపర్వైజర్ భాగ్యలక్ష్మి గ్రామంలోని మహిళలకు పోషకాహారం వల్ల కలిగే ఉపయోగాలను మహిళలకు, బాలింతలకు, బాలికలకు తెలియజేశారు. అనంతరం మహిళలకు పోషకాహారాలను అందజేశారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మహిళలకు, బాలికలకు, బాలింతలకు చిన్నపిల్లల వయసులోనే అధిక శాతం ఒబేసిటీ బారిన పడుతున్నారని, వాటి నియంత్రణపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. అదేవిధంగా చక్కెర, నూనె వాడకాలు, వాటి వలన కలిగే అనర్థాలను గురించి వివరించడం జరిగిందన్నారు. గర్భవతులకు రక్తహీనతపై అవగాహన కల్పించామని పేర్కొన్నారు. సమతుల ఆహారం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుందని తెలియజేశారు.
శ్రీకాళహస్తి ప్రాజెక్టు సూపర్వైజర్ని భాగ్యలక్ష్మి నా పేరు. ఈరోజు పోషణ్ మాసోత్సవంలో భాగంగా ఈరోజు థీమ్ వచ్చి ఒబెసిటీ గురించి, ఎదుగుదల కొలతలు గురించి, అదేవిధంగా చక్కెర నూనెల వాడకం వల్ల వచ్చే అనర్థాల గురించి ఇది తెలియజేయడం గురించి ప్రోగ్రాము ఈరోజు థీము. స్వస్థ నారి స్వశక్తి ప్రోగ్రాంలో భాగంగా నిన్న స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇది రెండవ రోజు కార్యక్రమం. ఈరోజు వచ్చి ఒబెసిటీ మీద అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. చక్కెర నూనెలు వాడకం వల్ల కలిగే అనర్థాలని వివరించడం జరుగుతుంది. అదేవిధంగా గర్భవతులు, బాలింతలకు అవేర్నెస్, రక్తహీనత, వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ మీద అవగాహన కలిగించడం జరుగుతుంది. ఈ చక్కెర వాడకం వల్ల కలిగే ఒబెసిటీ, చక్కెర వాడకం వల్ల షుగరు, అదేవిధంగా బీపీ, గుండె జబ్బులకి ఎలాంటి అనర్థాలు కలుగుతాయో, అదే నూనెలు మళ్ళీ మళ్ళీ కాంచి వాడకం వల్ల చాలా క్యాన్సర్ రక క్యాన్సర్ కారకాలకి దారితీస్తున్నాయి. కాబట్టి వీటి వల్ల కలిగే అనర్థాలన్నింటినీ ఈరోజు కార్యక్రమంలో భాగంగా మన బెనిఫిషరీస్ అందరికీ అవగాహన కార్యక్రమం కలిగించడం జరుగుతుంది. లో భాగంగా ఎలాంటి ఆహార పదార్థాలు తినడం వల్ల మంచి న్యూట్రిషియస్ వాల్యూస్ వస్తాయి, ఎలాంటి రక్తహీనతను నివారించడానికి ఎటువంటి ఆహార పదార్థాలు తినాలి, అదా అదేవిధంగా ఎటువంటి ఆహార పదార్థాలు తినడం వల్ల ఒబెసిటీ కలుగుతుంది, ఆ ఒబెసిటీ వల్ల కూడా చాలా అనర్థాలు కలుగుతాయి. చిన్న వయసు నుండే కూడా పిల్లల్ని జంక్ ఫుడ్స్కి అలవాటు చేయడం వల్ల ఒబెసిటీకి గురవుతున్నారు చాలా వరకు పిల్లలు ఇప్పుడు. సో వాటి వల్ల కలిగే అనర్థాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది అది యాక్చువల్గా. సో ఈ ఒబెసిటీ వల్ల కలిగే అనర్థాలని బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, దానిని ఈరోజు పిల్లలకి మెజర్ చేసి పిల్లలకి కానీ అదేవిధంగా తల్లులకు కూడా అవగాహన కలిగించడం జరుగుతుంది.
ఎయిటీన్ బిలో ఉంటే అది ఆ, తక్కువ బరువు ఉన్నట్లు లెక్క. పద్దెనిమిది పాయింట్ ఐదు నుండి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది వరకు ఉంటే నార్మల్ బిఎంఐ ఇండెక్స్ కింద ఇండెక్స్ చూపిస్తుంది. అదేవిధంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది వరకు ఒబెసిటీ కింద లెక్క వస్తుంది. ఓవర్ వెయిట్ ముప్పై నుంచి ముప్పై ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది వరకు స్టేజ్ వన్ ఒబెసిటీ, ముప్పై అదేవిధంగా ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది వరకు స్టేజ్ టూ ఒబెసిటీ. ఇది చాలా అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి వీటి వల్ల కలిగే అనర్థాలని, ఎలాంటి దుష్ప్రభావాలు కలుగుతాయి అనేది అవగాహన కల్పించడం జరుగుతోంది ఈరోజు కార్యక్రమంలో.